హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. నా ashoka online academy YouTube ఛానల్ని ప్రభుత్వం హ్యాక్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి నానా అవస్థపడాల్సిన అవసరం ఏర్పడింది. ఇంకా Ashoka online academy YouTube channel మన చేతికి ఇంకా రాలేదు. ప్రస్తుతానికి అశోక టీవీలో మన యొక్క దీనికి సంబంధించినటువంటి వీడియోని పబ్లిష్ చేస్తూ ఉన్నాం. అశోక టీవీని సబ్స్క్రైబ్ చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇక అసలు విషయానికి వస్తే రెండు వేల పదిహేను Group two మళ్ళీ రోడ్డు మీదకి వచ్చింది. ఎందుకంటే తీర్పు రెండు వేల ఇరవై ఐదులో నవంబర్లో వచ్చింది కాబట్టి. మరి ఏంటి పంచాయతీ అంటే కేవలం ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ వాడిన పంచాయతీ. ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ ఎట్లా వాడతారు? వాడొద్దు కదా, అదే పంచాయతీ. మరి దీని గురించి మొత్తం చూసి ఒక ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇవాళ వచ్చిన తీర్పు ఓఎంఆర్ షీట్ల వైట్నర్ పంచాయతీ, రెండు వేల పదిహేను గ్రూప్ టూకి సంబంధించిన పంచాయతీ. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేనులో వచ్చింది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఉద్యోగాలన్నీ నాలుగు వందల ఎనభై మూడు. తర్వాత పెంచిన తర్వాత ఉద్యోగాలన్నీ ఒక వెయ్యి ముప్పై రెండు. ఈ ఒక వెయ్యి ముప్పై రెండు ఉద్యోగాలకి ఎగ్జామ్ రెండు వేల పదహారు నవంబర్లో జరిగింది. ఒకసారి పోస్ట్పోన్ కావడం, పోస్టులు పెరిగిన కారణంగా ఇన్ టైంలో ఎగ్జామ్ జరగలేదు, ఆలస్యంగా ఎగ్జామ్ జరిగింది, పోస్టులు అయితే పెరిగినాయి. రిజల్ట్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిదిలో రిజల్ట్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది రిజల్ట్ వస్తే అపాయింట్మెంట్స్ ఎప్పుడు ఇచ్చారు అంటే రెండు వేల ఇరవైలో ఇచ్చారు. అపాయింట్మెంట్స్ రెండు వేల ఇరవైలో ఇచ్చారు. ఇవాళ తీర్పు ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. ఇవాళకి వాళ్ళు ఉద్యోగం చేయబట్టి దాదాపుగా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు. డిప్యూటీ తహసీల్దార్గా తహసీల్దార్గా ప్రమోషన్ పొందడానికి దగ్గరలో, అతి దగ్గరలో ఉన్నారు. ప్రమోషన్ కూడా రెడీ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు తీర్పు వచ్చింది. దేనికి సంబంధించి? వైట్నర్ సంబంధించి. మరి వైట్నర్ సంబంధించి ఒక కేసు కాదు, నాలుగైదు కేసులు పడ్డాయి. మరి ఎంతమంది ఉన్నారు వైట్నర్ బాధితులు అనే లెక్క ఇప్పటికి ఎవరికి కూడా లెక్క తేలని లెక్కగానే ఉంది. వాస్తవానికి వైట్నర్ వాడి కోర్టుకు పోయిన వాళ్ళు మూడు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. కోర్టు కోర్టు మెట్లెక్కిన వాళ్ళు, వైట్నర్ వాడి కోర్టు మెట్లెక్కిన వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే మేము తప్పు చేయలేదు, ఇన్సులేటర్ తప్పు చేసిండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇంటికో ఉద్యోగం అన్న నేపథ్యంలో కొన్ని లక్షల మంది అప్లై చేశారు. ఎనిమిది లక్షల మంది అప్లై చేస్తే దాదాపు ఏడు లక్షల మంది రాశారు. సెంటర్లు దొరకల, ఎక్కడెక్కడనో రూరల్ ఏరియాలో వేశారు. అన్ని జిల్లాలు, అన్ని రెవెన్యూ డివిజన్లు, మొత్తం స్కూళ్ళు, మొత్తం కాలేజీలు, ఎందుకంటే ఏడు ఎనిమిది లక్షల మంది కాబట్టి సెంటర్లు కేటాయించాలి కాబట్టి అంత పెద్ద ఎత్తున వాడారు. టీచర్లు సరిపోలే, లెక్చరర్లు సరిపోలే, చివరికి అంగన్వాడీ టీచర్లను కూడా వాడుకున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఎగ్జామ్ పెట్టేసరికి ఇన్విజిలేటర్లకు జీరో నాలెడ్జ్. ఆల్రెడీ ఓఎంఆర్ షీట్ల పైన మన ఫొటోస్ ఉన్నాయి, అవేవి చూసుకోకుండా వాళ్ళు వరుసముడి పెట్టారు. ఆ వరుస క్రమం తప్పింది. కొంతమంది కుసునోళ్ళకే ఇచ్చారు, వరుస క్రమం తప్పింది. సీరియస్గా చదివిన వాళ్ళేమో నా ఓఎంఆర్ షీట్ ఇదేనా కాదని చెక్ చేసుకున్నారు. కానీ ఒట్టిగా రాసే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఆ ఒట్టిగా రాసే వాళ్ళు ఎమ్మటే రాయడం మొదలుపెట్టారు, సంతకాలు పెట్టిరు, నెంబర్లు వేసిరు, మొత్తం గందరగోళం జరిగింది. సీరియస్ రాస్తాను ఓఎంఆర్ షీట్ నాది కాదని ఇచ్చిండు. అప్పటికే ఆయన ఓఎంఆర్ షీట్ మీద నెంబర్లు కూడా వేశారు, సంతకాలు పెట్టారు. ఓఎంఆర్ షీట్లు కొత్త ఇవ్వాలా వద్దా అనే అంశము ఎవడు గైడ్ చేయలేదు. ఫలితం ఏంటంటే అక్కడున్న వాళ్ళు ఏమీ అవగాహన లేక వైట్నర్ ఇచ్చారు, వైట్నర్ వాడారు. అట్లా కొన్ని వేల మంది వాడారు. కానీ ఎగ్జామ్ తక్కువ దగ్గరి మార్కులు, నాకు ఉద్యోగం వస్తుంది అని నమ్మకం ఉన్న వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కింది మూడు వందల ముప్పై ఎనిమిది మంది. కానీ యాజ్ that notification ప్రకారం, రూల్స్ ప్రకారం వైట్నర్ వాడితే అవి చెల్లనేరదు. తప్పిదం ఎవరిదైనా కావచ్చు, అది తెలంగాణ publicservicecommission కావచ్చు, లేదా అభ్యర్థిదైనా కావచ్చు, వైట్నర్ వాడొద్దని నిబంధనలు చెప్తా ఉన్నాయి. కానీ తప్పెవరిది? తెలంగాణ publicservicecommission అది. ఏర్పాట్లు చేయడంలో విఫలమైన నేపథ్యంలో అంటే వీళ్ళని తప్పనలేము, వాళ్ళని తప్పనలేము, మొత్తం మీద పంచాయతీ వైట్నర్ పంచాయతీగా మారింది. మూడు వందల ముప్పై ఎనిమిది మంది కోర్టు మెట్లు ఎక్కారు. మరి కోర్టు మెట్లు ఎక్కింది మూడు వందల ముప్పై ఎనిమిది మంది అయితే దాంట్లో single judge, division bench, division bench ఏమని చెప్పిందంటే టెక్నికల్ కమిటీ ఏర్పాటు చేయండి అని చెప్పింది. వాళ్ళు Telangana publicservicecommission ఒక కమిటీ ఏర్పాటు చేశారు. మళ్ళీ కోర్టు ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కోర్టు ద్వారా ఏర్పాటు చేసిన కమిటీ మొదటి ఐదు వేల ర్యాంకులని పరిశీలన చేసి వాళ్ళు ఏమన్నారంటే మనకు పార్ట్ ఏ పార్ట్ బి ఉంటుంది, part A part B part C మూడు భాగాలు ఉంటాయి. పార్ట్ ఏలేమో వ్యక్తిగత వివరాలు ఉంటాయి, పార్ట్ బిలో నువ్వు చేసే ఆన్సర్స్ ఉంటాయి, పార్ట్ సిలో ఇన్సులేటర్ సైన్ ఉంటుంది, అభ్యర్థి యొక్క సైన్ ఉంటుంది. ఇక్కడ టెక్నికల్ కమిటీ ఏం చెప్పిందంటే వ్యక్తిగత వివరాల దగ్గర మీరు పర్మిషన్ ఇవ్వండి, అసలు పర్మిషన్ ఇవ్వడానికి వీల్లేదు. కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నిర్వహణ లోపం జరిగింది కాబట్టి ఏ టెక్ ఆ పార్ట్ ఏలో మాత్రమే అవకాశం ఇవ్వండి, పార్ట్ బిలో ఎట్టి పరిస్థితులలో అవకాశం ఇవ్వడానికి వీల్లేదు అని టెక్నికల్ కమిటీ చెప్పింది. టెక్నికల్ కమిటీ యొక్క ఆదేశాలను కూడా పట్టించుకోకుండా బిలో ఉన్న వాళ్ళని కూడా అలో చేశారు, ఏలో ఉన్న వాళ్ళు అలో చేశారు. కానీ వాళ్ళ తీర్పు సారాంశం ఏంటంటే వైట్నర్ is whitener, తప్పిదం ఎవరిదైనా కావచ్చు, దాన్ని వాడడానికి వీల్లేదని వాళ్ళ రెండు వేల ఇరవై ఐదులో నగేష్ భీమపాక సింగిల్ జడ్జి యొక్క తీర్పు అనేది మన్న రావడం జరిగింది. ఇలా కోర్టు మెట్లెక్కిన వాళ్ళు, ఈ ఓఎంఆర్ షీట్ నేపథ్యంలో వైట్నర్ వాడిన వాళ్ళు మూడు వందల ముప్పై ఎనిమిది మంది కోర్టు మెట్లెక్కితే, ఇంతకుముందే ఆల్రెడీ విజేతలుగా ఉండి వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన సమాచారం ఏంటంటే, ఉద్యోగం వచ్చిన వాళ్ళు నూట పది మంది పార్ట్ ఏలో నూట పది మంది పార్ట్ ఏలో తప్పిదాలు వైట్నర్ వాడారు. నూట పది మంది పార్ట్ ఏలో వైట్నర్ వాడితే పార్ట్ బిలో వాడిన వాళ్ళు ఇరవై ఐదు మంది వరకు ఉంటారు అని వాళ్ళు చెప్పారు. ఇరవై ఐదు మంది పార్ట్ బిలో వాడిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు తీర్పు ఏమంటుందంటే పార్ట్ ఏ కావచ్చు పార్ట్ బి కావచ్చు వాళ్ళని తీసుకోవడానికి not eligible for అని చెప్పేసి ఇవాళ హైకోర్టు యొక్క జడ్జి గారి యొక్క తీర్పు. ఇప్పుడు ఏం జరుగుతుంది? కోర్టు పోయిన వాళ్ళు ఇప్పుడు ఈ వైట్నర్ పైన కోర్టు పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ అంటే ఒక నలభై ఐదు మంది ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో మెట్లెక్కిన వాళ్ళు ఈ వైట్నర్ పైన ఈ వైట్నర్ వాడవద్దు, వైట్నర్ వాళ్ళు పక్కన పెట్టాలా, ఇది అన్యాయం అని చెప్పేసి కోర్టు ఎక్కిన వాళ్ళు, వైట్నర్ వాడి కోర్టు ఎక్కిన వాళ్ళు మూడు వందల ముప్పై ఎనిమిది మంది అయితే వైట్నర్ వాడడం రాజ్యాంగ విరుద్ధము, నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళు నలభై ఐదు మంది ఉన్నారు. ఇప్పుడు ఈ నూట పది ఇరవై ఐదు మందిని పక్కన పెట్టి రిజల్ట్ ఇవ్వాలనా, లేదు కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళకు అదనంగా నలభై ఐదు మందికి ఉద్యోగాలు ఇవ్వాలనా, టోటల్ లిస్టును పక్కన పెట్టి మళ్ళీ మెరిట్ లిస్టు మెరిట్ లిస్టు అంటే ఎట్లాగా ఈ వైట్నర్ వాడిన వాళ్ళు పక్కన పోతే కొత్త వాళ్ళు నూట పది మంది వచ్చి మళ్ళీ ఇరవై ఐదు మంది, మొత్తంగా ఈ ఇరవై ఐదు మంది అందులో ఉన్నారా మరి సపరేట్గా ఉన్నారా అనేది క్లారిఫికేషన్ లేదు. మొత్తంగా నూట పది మంది ప్లస్ ఇరవై ఐదు ఒక వన్ ఫార్టీ మెంబర్స్ అనుకుంటే నూట నలభై ఐదు నూట నలభై మందిని పక్కన పెట్టి కొత్త రీలిస్టు తయారు చేసి ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు పక్క ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి కొత్త రిజల్ట్ ఇవ్వాలా అనేది ఇప్పుడు తేల్చాలి. తెలంగాణ publicservicecommission మళ్ళీ డివిజన్ బెంచ్ పోవడానికి సిద్ధమవుతుంది. మరి డివిజన్ బెంచ్లో తీర్పు ఏమొస్తుంది? మరి డివిజన్ బెంచ్ పైన అభ్యర్థులు మళ్ళీ కోర్టుకు పోతే మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతే తీర్పు ఏమొస్తుంది అంటే ఎమ్మటి తేలేది కాదు పంచాయతీ. మళ్ళొక సంవత్సరం వరకు డివిజన్ బెంచ్, అక్కడి నుంచి సుప్రీంకోర్టు, ఇలా కోర్టులెమ్మడి తిరగాల్సిన పరిస్థితి మళ్ళీ ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఉన్నటువంటి వైట్నర్ పంచ్ కేవలం వైట్నర్ సంబంధించి పోయినసారి కూడా ఒక పంతొమ్మిది క్వశ్చన్లని డిలీట్ చేయడము, పదహారు క్వశ్చన్లకు డబుల్ ఆన్సర్ ఇవ్వడము, ఇలాంటి తప్పిదాలు కూడా జరిగినవి, గందరగోళాలు. రిజల్ట్ రావడానికే దాదాపుగా మూడేండ్లు పట్టింది. రిజల్ట్ వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ చేయడానికి వన్ ఇయర్ పట్టింది. ఇవాళ దాదాపుగా నోటిఫికేషన్తో లెక్కేసుకుంటే పది సంవత్సరాలు. ఇవి తెలంగాణ publicservicecommission ప్రతిసారి చేస్తున్న తప్పిదాలే. మొన్న గ్రూప్ వన్లో అడావుడిగా పత్రాలు ఇచ్చేసి ఇవాళ గ్రూప్ వన్ కూడా డోలామాన్యంలో పడేసింది. అది ఉంటుందా ఉంటుందా, ఊసిపోతుందా, తీర్పులో ఏమవుతుంది, కోర్టుల చుట్టూ తిరగాల్సిన ఒక పరిస్థితి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు అంటేనే అవినీతికి నిలయాలుగా, ఇక్కడ ఎవడైతే రాజకీయ పదవులు దొరకలేని వాళ్ళకి రాజకీయ పదవులు ఇచ్చి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని భ్రష్టు పట్టించిన ఒక సందర్భం. వాళ్ళ ఐఏఎస్లు అయినా ఐపీఎస్లు అయినా గవర్నమెంట్కు జీ హుజూర్ అంటూ గవర్నమెంట్కు ఒత్తాసు పలుకుతూ స్వతంత్రంగా పనిచేసేటువంటి ఒక తెలంగాణ publicservicecommission కావచ్చు, ఆంధ్రప్రదేశ్ publicservicecommission కావచ్చు, మిగతా రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు లొంగిపోయి ఉద్యోగాలు అమ్ముకుంటూ, కోట్ల రూపాయలకు ఉద్యోగాలు అమ్ముకుంటూ నిజంగా నిక్కార్సుగా చదివిన వాడికి సరైన పద్ధతిలో ఎగ్జామ్ పెట్టలేక కనీసంగా నూట యాభై క్వశ్చన్లు కూడా తయారు చేయలేనటువంటి ఒక దరిద్రమైనటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లని భూమిలో పాతాళంలోకి మళ్ళీ పైకి రాకుండా బొందబెట్టి స్వతంత్రంగా పనిచేసే ఒక స్వచ్ఛ సంస్థలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. పేరుకే గొప్ప గొప్ప పదవులు ఉంటాయి. ఆ పదవులు అడ్డం పెట్టుకొని అవినీతి తిమింగలాలుగా మారి ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు. ఎగ్జామ్ సరిగా నిర్వహణ చేయడం లేదు, పేపర్లు అమ్ముకుంటున్నారు, ఉద్యోగాలు అమ్ముకుంటారు. ఒకళ్ళు పేపర్లు అమ్ముకుంటే ఇంకోలేం ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు, బజార్లు పెట్టి అమ్ముకుంటున్నారు, ముఖ్యమంత్రి స్థాయిలోనే అవినీతి అక్రమాల పాల్పడుతున్నారు, తమకు అవసరమైన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నారు. ఇది వాళ్ళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆడుతున్న జగన్ నాటకం. పేపర్లు తయారు చేయలేకపోవడం, ఎగ్జామ్ నిర్వహించడం సరిగా నిర్వహించలేకపోవడం, ఉద్యోగాలు అమ్ముకోవడం, అక్కడ ఉద్యోగులే ఉండకపోవడం, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉద్యోగులే ఉండకపోవడం, వాళ్ళ ఏ ఏపీపీఎస్లో కూడా అదేవిధంగా కొనసాగుతుంది. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ ఇవాళకి డోలమాయనంలో ఉంది. నిన్న అడావుడిగా ఈ రేవంత్ రెడ్డి అక్రమాల పుట్టగా మారి రెండు వందల ఉద్యోగాలపైన అమ్ముకొని పేపర్ వాల్యుయేషన్ సరిగా లేకుండా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం చేస్తూ వేరే వాళ్లకు కొమ్ము కాస్తున్నట్టుగా మన గ్రూప్ వన్ నియామక పత్రాలు ఇచ్చారు. అప్పుడేమో వైట్నర్ వివాదం, ఎనిమిది లక్షల మంది ఉంటారని తెలిసినా దాన్ని సరైన ఏర్పాట్లు చేయలేకపోవడం, చక్రపాణి గారు కూడా విఫలమైన ఒక సందర్భం, తెలంగాణ publicservicecommission విఫలమైన సందర్భం, లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకున్నటువంటి సందర్భం ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో వాళ్ళ కనబడతా ఉంది, వినపడతా ఉంది. వాళ్ళ ఉద్యోగం చేసిన వాళ్ళకి ఒక భయం కలబడుతుంది. ఎందుకంటే ఆరేళ్లుగా సర్వీస్ చేశారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు కన్నారు, మా ఉద్యోగం ఉంటుందా పోద్దా అన్న ఒక డోలమైన పరిస్థితి. ఉన్న ఉద్యోగం మారుతుందా, మా సర్వీసు కూడా కౌంట్ అవుతుందా కాదన్నటువంటి మరొక డోలమైన పరిస్థితి. మొత్తంగా హైకోర్టు యొక్క తీర్పు, వైట్నర్ పంచాయతీ యొక్క తీర్పు మొత్తంగా ఒక నూట ముప్పై ఐదు నూట నలభై మంది వరకు ఈ ఒక వెయ్యి ముప్పై రెండు ఉద్యోగులలో ఒక వెయ్యి ముప్పై రెండు ఉద్యోగులలో ఒక నూట నలభై మంది వరకు ఉన్నటువంటి సందర్భం. వాళ్ళని కూడా మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటే ఆ ఉద్యోగాలే మారుతున్నటువంటి సందర్భాలు కనపడడానికి అవకాశం ఉంది. మరి డివిజన్ బెంచ్లో ఏం జరుగుతుంది? ఒకవేళ డివిజన్ బెంచ్ కనుక ఒక వెయ్యి ముప్పై రెండు అట్లనే కొనసాగించండి, వైట్నర్ అట్లనే ఆమోదించారని చెప్పినా మళ్ళీ సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? నిజంగా వైట్నర్ వాళ్ళు ఉంటారా, పక్కన పెడతారా అనే అంశాలపైన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ పైన చర్చ జరుగుతూ ఉన్నటువంటి సందర్భం. నిన్ననే గ్రూప్ టూ అపాయింట్మెంట్లు అయిపోయినాయి. గ్రూప్ థర్డ్కి చాలామంది పై స్థాయిలో ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా గ్రూప్ థర్డ్ కోసం వచ్చి ఉద్యోగాలను వేస్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నటువంటి సందర్భం. ఎన్నో గందరగోళాల మయంగా మారుతుంది తెలంగాణ publicservicecommission. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహా ఉద్యమం వచ్చి దాన్ని బొందబెట్టి కొత్త రిక్రూట్మెంట్ దాంట్లో ఒక ఎవరు కూడా ఏంటి అవుట్సోర్సింగ్ కానీ లేదా కాంట్రాక్టుల్లో కానీ ఎవ్వరు కూడా ఉండకుండా నిజాయితీ పరులు ఉన్నటువంటి వాళ్ళని దాంట్లో వెతికి దాంట్లో పెడితే తప్ప ఇది సంస్థ బాగుపడుతుంది అంటే బాగుపడదు. కానీ రాజకీయ ఆవాసంగా మారినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని బొంద పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాడికి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు, ఎగ్జామ్ రాసిన వాడికి రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, నోటిఫికేషన్ వచ్చిన ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలియదు, ఎగ్జామ్ పెట్టిన రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత నా ఉద్యోగం ఉంటుందా ఉండదా అన్నటువంటి అనుమానపు ఛాయలు కనపడుతున్న సందర్భం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది.
దీనిపైన ఫ్యూచర్ ఏం చెప్తుందో వేచి చూసి ఒక ప్రయత్నం చేద్దాం. కాబట్టి రెండు వేల పదిహేను అంటే ఇవాళ పదేళ్ల తర్వాత ఒక గందరగోళమైన పరిస్థితులలో ఇవాళ కొనసాగుతున్న అంశాలుగా గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి ఇది మొన్న ఇచ్చినటువంటి ఒక జడ్జు నగేష్ భీమపాక్ గారు ఇచ్చారు. అంతకుముందు నవీన్ రావు తీర్పు ఉన్నది, సింగిల్ జడ్జి ఉంది, డివిజన్ బెంచ్ ఉంది, టెక్నికల్ కమిటీలు ఉన్నాయి, tspsc టెక్నికల్ కమిటీ ఉంది, దాంతోపాటు ఆ డివిజన్ బెంచ్ టెక్నికల్ కమిటీ ఉంది. ఎన్నో రకాల అవంతరాల మధ్య రెండు వేల ఇరవైలో అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఇవాళ మళ్ళీ క్వశ్చన్ మార్క్ అనే ఫేసులో కనబడుతున్న సందర్భాలు ఇవాళ ఉన్నట్టు కనబడతా ఉంది. మరి ఏం జరుగుద్దో వెయిట్ చూసి ఒక ప్రయత్నం చేద్దాం. Thank you.